మేడం.
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఓకే, మన బెంగాలీ కాటన్ శారీస్ ఎలా జరిగింది?
బెంగాలీ కాటన్ శారీస్ కూడా మూవింగ్ చాలా బాగుందండి. చక్కగా టూ డేస్లోనే స్టాక్ అంతా అయిపోయింది. ఫైవ్ థౌజండ్ శారీస్ అని చెప్పాం కదా, ఈజీగా ఆన్లైన్లోనే వెళ్ళిపోయాయి అన్నమాట.
స్టాక్ అయిపోయింది. అవును మేడం.
నెక్స్ట్ ఇంకా వేరే వెరైటీ మారుద్దామని చెప్పేసి ఈ రోజు అయితే నైటీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను.
సో ఈరోజు నైటీస్ కలెక్షన్ అనమాట.
నైటీస్ కలెక్షన్ ఇది కూడా అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్కే తెప్పించేసాను అనమాట.
ఓకే, మన షాప్ అడ్రస్? Okay madam.
ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో అయితే ఉంటుంది. సిటీ మార్కెట్, షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అనమాట.
ఓకే అండి.
నైటీస్ వచ్చేసి హోల్సేల్ రేట్కి ఇస్తున్నాం మేడం. వీటిల్లో ఈ రేటు వచ్చేసి మాకు ఒక థర్టీ పీసెస్ ఫిఫ్టీ పీసెస్ కావాలనుకున్న వాళ్ళకి కొంచెం లిటిల్ బిట్ ఛాన్స్ అయితే ఇద్దాం అనమాట. అది ఎక్కువ కాదనమాట, ఒక ten rupees five rupees fifteen లోపే ఉంటుంది.
ఓకే.
స్టార్టింగ్ వచ్చేసి ఈ నైటీస్ చూపిస్తున్నాం madam. Pure cotton, one percent కూడా మిక్సింగ్ ఉండదు అనమాట.
Okay madam. ఓకే.
ఇది వచ్చేసి ఎక్సెల్ వాళ్ళకి పక్కాగా విడ్త్ అయితే వస్తుంది, ఫార్టీ ఫోర్ వస్తుంది.
సో ఫార్టీ ఫోర్ వస్తుంది, ఫ్రీ సైజ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ సింగిల్ అవి తీసుకుంటే అవును.
షేప్ కూడా చూడండి, చాలా నీట్గా ఫినిషింగ్ ఉంది.
Yes yes yes.
Pure cotton అండి, అసలు ఏ మాత్రం మిక్సింగ్ అనేది ఉండదు అనమాట. ప్యూర్ కాటన్, కలర్ గ్యారంటీ. ఇది వచ్చేసి ఇంత విడ్త్ అయితే వస్తుంది. ఒక నైటీ అయితే ఓపెన్ చేసి చూపించేసి నెక్స్ట్ కలర్స్ చూపిస్తాను అనమాట.
Okay madam. Red colour and మనకి వచ్చేసరికి హ్యాండ్స్ దగ్గర అన్ని ఆపోజిటేనా మేడం?
అన్నీ ఆపోజిట్ ఉంటాయి, మామూలు సింగిల్ కలర్ కూడా ఉంటాయి మేడం. కొంతమంది అలా ఇష్టపడట్లేదు.
ఓకే ఓకే. సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకి సెల్ఫ్ ఉంది, ఆపోజిట్ ఇష్టపడే వాళ్ళకి ఆపోజిట్ ఉందన్నమాట. అండ్ ప్యూర్ కాటన్ అండ్ మనకి ఈక్వల్ రేషియోలో మనకి నెక్ అనమాట. అంటే మనకి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ మనకి ఒకటే రేషియోలో అయితే ఉంటుందండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. గుంటూరు మనకి వచ్చేసరికి సిటీ మార్కెట్, శ్రీలక్ష్మి ఫ్యాషన్స్.
ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో వచ్చిన నైటీస్ మేడం. అంతా హోల్సేల్ రేటుకే సింగిల్ కూడా ఇస్తామన్నమాట. హోల్సేల్ వాళ్ళకి ఒక టెన్ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది అనమాట. ఇవి కాస్ట్ వచ్చేసి చాలా తక్కువలో వస్తుంది మేడం.
అది కూడా ఒక ఇరవై అలా తీసుకుంటే
దీని కాస్ట్ వింటారా?
Okay madam, ready ready ready.
దీని కాస్ట్ వచ్చేసి Only one seventy five, నూట డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ సింగిల్ తీసుకుంటే.
నూట డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ అనమాట సింగిల్ తీసుకుంటే. ఓకే, ఎవరైనా ఒక ట్వంటీ థర్టీ అలా కొంచెం ఎబో పీసెస్ తీసుకునే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళకి లిటిల్ బిట్ అండి, ఒక పదిహేను రూపాయల లోపే వేరియేషన్ అయితే ఉంటుంది. అంతేగాని ఎక్కువ ఎక్స్పెక్ట్ అయితే చేయకండి. So really really nice అండి.
pure cotton అండి, అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చక్కగా అయితే యూస్ చేసుకోండి. ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్ సైజ్ అనమాట. డబల్ ఎక్సెల్ వాళ్ళు కూడా కొంచెం యూస్ చేయొచ్చు అనమాట. ఫార్టీ ఫోర్ విడ్త్ అనేది వస్తుంది, ఆ మెజర్మెంట్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒకదాని మీద ఒకటి వేస్తున్నానండి. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే. సో ఎవ్రీ కలరు చక్కగా మనమైతే క్యాప్చర్ చేస్తున్నాము.
రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే వీడియో కాల్ చేయండి. ఫొటోస్ పెట్టడం అయితే కుదరదు అనమాట ఇంత కలెక్షన్ మీద. వీడియో కాల్ చేస్తే వాళ్ళకి క్లియర్గా చూపిస్తామన్నమాట.
Okay madam. So video call అయితే ప్రొవైడ్ చేస్తారు. అలానే మనకి టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, అలానే మనకి కాటన్ శారీస్లో కలెక్షను, బెంగాలీ కాటన్ శారీస్లో collection, matching centre, nighties collection, blouse pieces, అలానే మనకి వచ్చేసరికి డిఫరెంట్ జీన్స్ మీద టాప్స్, అలానే డిఫరెంట్ ప్లాజోస్, అలా సెక్షన్ అంతా కూడా ఇక్కడ వీరి దగ్గర అయితే మీకు శ్రీలక్ష్మి ఫ్యాషన్స్లో అయితే అవైలబిలిటీలో ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్ అండి, షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది. చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు అన్నీ కూడా మనం ఆపోజిటే చూసాము. రియల్లీ రియల్లీ నైస్. కొన్ని లిటిల్ బిట్ మనం సెల్ఫ్ చూసాం అంతే. చాలా బాగున్నాయండి. అండ్ క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్ అయితే వస్తుందన్నమాట.
Pure cotton madam, one percent కూడా మిక్సింగ్ ఉండదు అనమాట.
Ash colour, grey కలర్.
మనకి ఆఫర్లో అసలు ఏంటంటే నైటీలకి అలానే కాటన్ అన్న మే- మాటకే ఈ టైంలో ఎక్కువ.
చాలా బాగుంది క్వాలిటీ. ఇప్పుడు వచ్చే సమ్మర్కి చాలా మంది తక్కువ రేట్లో మాకు కావాలి నైటీస్ అని వచ్చి తిరిగి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్,
వాళ్ళ కోసం అయితే తక్కువలో తెచ్చేసామన్నమాట. వాళ్ళు చక్కగా టూ ఫిఫ్టీ వరకు సేల్ చేసుకోవచ్చు వీటిని.
ఉమ్, ఉమ్. సో మనం ఇస్తున్న price one seventy five madam.
Only one seventy five madam.
Super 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 price. ఆఫర్లో నైటీలు అండి. కాటన్ స్టా అంటే ఎండాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు ఆఫర్లో కాటన్ నైటీలు అనమాట. అస్సలు ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు మనం చెప్పిన రేటు సింగిల్ రేటు. కొంచెం ట్వంటీ థర్టీ పీసెస్ తీసుకుంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. కొంచెం లిటిల్ బిట్ ప్రైస్ కూడా వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. ఓ మా కొంచెం స్పీడ్ స్పీడ్గా ఎక్కువ ఎక్కువ తగ్గించేసేమని అయితే అడగకండి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి ఒక ఛాన్స్ లాగా వచ్చింది కాబట్టి కొంచెం అయితే అప్పటికే తగ్గిస్తా అన్నారు. ఇంకా వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. కానీ సింగిల్స్ తీసుకునే వాళ్ళకి ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పీసెస్ అయితే మనమైతే డెమో ఇస్తున్నాము. సో క్లియర్గా అయితే వాచ్ చేయండి. And orange colour, grey colour, అలానే మనకి వచ్చేసరికి పికాక్ గ్రీను, అలానే ఎమరాల్డ్ గ్రీను.
వీటిల్లో మేడం ఒక హాఫ్ బెయిల్ బెయిల్ తీసుకుంటామన్నా రెడీగా ఉంది, స్టాక్ అయితే ఇవ్వగలం అనమాట. ఒక బెయిల్ అలా తీసుకునే వాళ్ళకి కొంచెం ఛాన్స్ ప్రైజ్ ఉంటుంది అనమాట, వేరియేషన్ ఉంటుంది. అలా తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి.
మామూలుగా అయితే బేల్కి ఎన్ని పీసెస్ అనేది మనం అనుకోవచ్చు మేడం?
బెయిల్కి వచ్చేసి మేడం ఇవి అంటే వెయిట్ తక్కువ ఉంటాయి కాబట్టి బెయిల్కి వచ్చేసి మనకి టూ హండ్రెడ్ పీసెస్ వస్తాయి మేడం.
ఉమ్, ఉమ్,
అలా హాఫ్ బెయిల్ కావాలి, హండ్రెడ్ పీసెస్ కావాలి, లేదంటే ఫిఫ్టీయే తీసుకోండి, వాళ్ళ ఇష్టం, ఎన్ని కావాలన్నా ఇద్దామన్నమాట.
ఉమ్, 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 ఉమ్.
రీసెల్లర్స్కి అయితే మాత్రం
ఓకే, అలా తీసుకునే వాళ్ళకి ఇంకొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
ప్రైజ్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే ఓకే కొంచెం బల్క్గా ఇంటి దగ్గర ఏంటంటే చీరలతో పాటు నైటీలు అమ్మే వాళ్ళు పది ఇరవై కొనుక్కుంటే nighty season, summer season with nighty season.
ఇది సమ్మర్ కదా, ఇప్పటి నుంచి నైటీ సీజన్ అనమాట. Nightie season
So అలా చీరలతో పాటు నైటీలు అమ్మే వాళ్ళకి ఇరవై నైటీలు అవసరం ఉంటే, నైటీల కలెక్షన్ మీదే బిజినెస్ చేసే వాళ్ళకి యాభై వంద నైటీలు అవసరం ఉంటాయి.
అవసరం ఉంటాయి.
అలాంటి వాళ్ళకి ఏంటంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేసి కొంచెం బేలు ప్రకారం తీసుకుంటే మీకు ఇంకా కొంచెం ప్రైస్ కూడా ఇంకా లెస్ చేస్తామని చెప్పారు. ప్రజెంట్ అయితే single nighty price one seventy five rupees అయితే పడుతుంది.
One seventy. నెక్స్ట్ కలెక్షన్ మేడం, కొంచెం రేట్ అయితే వేరనమాట. ఇక్కడ నుంచి కూడా ప్రైస్ చేంజ్ అవుతుంది.
ప్రైస్ చేంజ్ అవుతుందా?
నెక్ మోడల్ కూడా మనకి కళ్యాణి నెక్ అయితే వస్తుంది. క్వాలిటీ కూడా ఇంకొంచెం హెవీ వస్తుంది మేడం. ఇందా చూపించిన కలెక్షన్కి ఈ కలెక్షన్కి వచ్చేసి టెన్ రూపీస్ వేరియేషన్ అంతే, టెన్ rupees.
టెన్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
అది వన్ సెవెంటీ ఫైవ్ చూపించాం, ఇది వచ్చేసి one eighty five.
One eighty five rupees పడుతుంది.
కొంచెం వెయిట్ పెరుగుతుంది, దానికి దీనికి క్లాత్ వెయిట్ అనేది పెరుగుతుంది అనమాట, కొంచెం క్వాలిటీ పెరుగుతుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి, అన్నీ చూపిద్దాము.
ఓకే
వీటిల్లో కూడా ఎంత కలెక్షన్ కావాలన్నా రెడీగా ఉందన్నమాట.
ఓకే. సో మనకి వచ్చరికి నెక్ అయితే కళ్యాణ్ నెక్కే వస్తుంది, కానీ క్వాలిటీ అయితే లిటిల్ బిట్ మనకి వేరియేషన్ అయితే ఉంటుంది.
ఇవన్నీ collection.
ఇందాక వన్ సెవెంటీ ఫైవ్ ఒక ఛాన్స్ ఐటమ్ చూపించాము. ఇప్పుడు వచ్చేసరికి ప్రెసెంట్ సింగిల్ నైటీకి ఎంత madam price?
One eighty five madam.
One eighty five rupees అయితే పడుతుంది. Orange and bottle green and colours quality ఇంకా హెవీగా ఉంటుందన్నమాట.
అండ్ మనకి వచ్చరికి చూడండి, మంచి బాతిక్ డిజైన్ వచ్చింది. అలానే ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది, చిన్న పూలు and orange, pink, emerald green. ఇది ఇది డిఫరెంట్గా ఉంది. So really nice. And మనకి అంటే black colour, white colour and white and black colour, ఈ కాంబినేషన్లో మనకి అంటే గోటు పైపింగ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇవి కనుక మీరు కనుక గమనిస్తే ఇందాక అన్నీ కూడా కాంట్రాస్ట్ వచ్చినాయి, నెక్, హ్యాండ్స్.
ఇవి సెల్ఫ్ వచ్చాయి మేడం.
ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ వచ్చినాయి అనమాట. సో సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళు ఈ ప్రైస్ మాక్సిమం మనకి సెల్ఫ్ వచ్చినాయి అనమాట.
మాక్సిమం సెల్ఫ్ అన్నమాట ఇవి.
గుంటూరు సిటీ మార్కెట్ అండి, శ్రీలక్ష్మి ఫ్యాషన్స్, షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది. అలానే ఫాల్స్ అవైలబిలిటీలో ఉంటాయి, జాకెట్ ముక్కలు అవైలబిలిటీలో ఉంటాయి, నైటీలు, నైట్ డ్రెస్సెస్, అలానే ప్లాజో సెట్స్ అన్నీ అయితే మీకైతే అందుబాటులో ఉంటాయి అనమాట. తప్పకుండా వన్స్ మీరైతే షాప్ని అయితే విజిట్ చేయండి. హ్యాపీగా సింగిల్ కూడా అయితే మీరైతే తీసుకోవచ్చు అనమాట. So super super bottle green, maroon red, blue colour, sea blue, కనకాంబరం, సో పికాక్, అలానే light blue, bottle green, wine, yellow,
colours అయితే చాలా ఉన్నాయి మేడం. వీడియోలో మనకి సైజుకి వచ్చేసి అంటే రేటుకి వచ్చేసి ఒక హండ్రెడ్ పీసెసే చూపిస్తున్నాం అనమాట. ఇలాగ ఎన్ని కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా కానీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
thick navy blue, emerald green and green colour, so blue shade, అలానే మనకి బ్రిక్ కలర్, అలానే మనకి వైన్ ద్రాక్ష, dark purple, black. So colours అయితే చాలా బాగున్నాయండి. సో మిస్ చేసుకోవద్దండి. చాక్లెట్ కలర్, అలానే చామంతి green, super super. So beautiful black, orange, wine. So colours అయితే సూపర్ అండి. ఆల్మోస్ట్ సెల్ఫ్ టచ్ చేశారండి. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుందన్నమాట. ఇవి కూడా అంతేనండి. అండ్ ఎవరైనా హాఫ్ బెయిల్ అలా తీసుకుంటే మనం ప్రైస్ తగ్గించడము, సో రేట్ తగ్గుతుంది.
రేటు తగ్గుతుంది.
అండ్ వీడియో పది ఇరవై తీసుకున్నా కొంచెం తగ్గుతుంది. ఎవరైనా ఫిఫ్టీ టు హండ్రెడ్ పీసెస్ తీసుకుంటే తగ్గుతుంది ఇంకా కూడా. అండ్ మనకి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మేడం ఇది కాటన్లో కూడా ఓజీ కాటన్ అనమాట.
O G cotton, okay,
O G cotton O G cotton అంటే దాని వేరియేషన్ ఏంటంటే మనకి స్పన్ నైటీ ఫీలింగ్ ఉంటుంది అనమాట.
spun nighties feeling,
spun nightie spun ఎలా ఉంటుందో తెలుసు కదా క్వాలిటీ, ఆ క్వాలిటీతో వస్తుంది. కానీ కాటన్ ఇది, స్పన్ అయితే కాదు,
cotton. సో మనకు వచ్చరికి స్పన్ ఫీలింగ్లో కాటన్ నైటీ అనమాట.
స్పన్ ఫీలింగ్లోనే ఉండిద్ది మేడం. ఇది కూడా చూపిద్దాం అన్నీ కూడా. ఇది ఒకసారి టచ్ చేసి చూడండి, స్పన్ ఫీలింగే ఉంటుంది,
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
విత్ మనకి డిజైన్స్ కూడా.
సైజ్ వచ్చేసి మనకి సైజ్ చూసారు కదా, ఇది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు.
అవునవును.
ఒకవేళ విడ్త్ ఎంత కావాలనేది మీరు సింగిల్ తీసుకునే వాళ్ళైతే అడగండి, చెప్తాను ఎంత విడ్త్ వస్తుంది అనేది మెజర్ చేసి చెప్తాను అనమాట. ఇది చూడండి, అన్ని ఇక్కత్ డిజైన్స్ కూడా వచ్చేసాయి అనమాట.
వావ్, చాలా బాగుంది.
మంచి డిజైన్స్, అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
విత్ అన్ని డిఫరెంట్ డెనిమ్ కలర్స్ లాగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. మంచి ఆల్ఫిన్ ఫీల్ వస్తుంది. విత్ మనకి వచ్చరికి స్క్వేర్ నెక్ అనమాట. బ్యూటిఫుల్ అండి.
అసలు డిజైన్స్ కూడా మేడం అసలు చాలా బాగున్నాయి. ఒక డిజైన్తో ఒక డిజైన్ పొంతన లేకుండా ఉన్నాయి అనమాట.
అవునవునవును.
కలెక్షన్ అయితే అసలు చాలా బాగుంది. చక్కగా అమ్ముకునే వాళ్ళకు కూడా నైటీస్ ఇవ్వాలని అయితే ఫిక్స్ అయితే తెచ్చాను అనమాట. ఇవి వీటిల్లో కూడా మనకి హాఫ్ బెయిల్ కావాలన్నా బెయిల్ కావాలన్నా కాంటాక్ట్ చేయండి, సపరేట్ రేట్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి ఓన్లీ టూ ఫార్టీ రూపీసే, only two forty rupees ఛాన్స్లోనే ఇస్తున్నాం ఐటమ్స్.
Two forty rupees chance item అండి. ఆల్ఫెన్ ఫీలు అండ్ హెవీ ఛాన్స్ ఈరోజు ఛాన్స్ ఐటము.
ఈ రోజు నైటీస్ అన్నీ కూడా ఛాన్స్ ఐటమ్ అనమాట. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. హోల్సేల్ వాళ్ళకైతే ఇది మంచి సపోర్టింగ్ వీడియో అయితే అవుతుంది అనమాట. చక్కగా అయితే కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేస్తే చూపిస్తాం అనమాట.
గుంటూరు సిటీ మార్కెట్ అండి, Srilakshmi fashions and shop number రెండు వందల పంతొమ్మిది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ, అసలు మిస్ అంటే మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి అసలు. Super super army shade and lavender, one more maroon, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీను. సో బ్యూటిఫుల్ గ్రీన్లో అనదర్ షేడ్ అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, సో నైస్. మెరూన్, డార్క్ బొట్టు colour, brick colour, lavender shade, చీకు కలర్ విత్ మనకు వచ్చరికి black, peacock blue,
maroon madam, అది కాఫీ కలర్ షేడ్ ఉంది. అసలుకి ఇది వచ్చేసి బ్లూ, ఈ బ్లూ చూడండి డిజైన్, అది ఇక్కత్ డిజైన్ వస్తుంది.
ఇక్కత్ డిజైన్ వచ్చింది, వెరీ నైస్.
వాటిల్లో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఇక్కత్ డిజైన్ వచ్చింది, so nice. Navy blue colour just. కానీ అంటే అమేజింగ్ ఏంటంటే మీరు చెప్పిన ప్రైస్ మేడం టూ ఫార్టీ అన్న ప్రైస్ ఛాన్స్.
టూ ఫార్టీ ఆల్ఫిన్ నైటీ ఫీలింగ్ అనమాట. మనం త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ కొనలేనప్పుడు చక్కగా టూ ఫార్టీలో బుక్ చేసుకొని హాయిగా అయితే వేసుకోవచ్చు అనమాట.
అవును,
ఈ సమ్మర్ అంతా గడిచిపోద్ది హాయిగా, తక్కువ రేట్లో అయితే ఉన్నాయన్నమాట.
హ్యాపీగా ఒక ఫోర్ ఫైవ్ నైటీస్ ఇవే చక్కగా బుక్ చేసుకున్నారంటే హ్యాపీగా వెళ్ళిపోయిద్దండి సమ్మర్ అనేది. అమ్ముకునే వాళ్ళు కొంచెం మంచి రేట్లకు కూడా అమ్ముకోవచ్చు ఈ కలెక్షన్ని మాత్రం. Just price two forty rupees only అండి. ఛాన్స్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. కంప్లీట్ మనకు వచ్చరికి ప్యూర్ కాటన్లో ఆల్ఫిన్ ఫీల్ అనమాట, మిస్ అయితే చేసుకోవద్దండి. Guntur city market, Srilakshmi fashions, shop number రెండు వందల పంతొమ్మిది అండి. సో సో నైస్, మంచి మెజర్మెంట్తో ఈరోజు ఛాన్స్ ఐటమ్తో నైటీస్ కలెక్షన్ అయితే మనమైతే షేర్ చేసాము. సింగిల్ నైటీ తీసుకుంటే రెండు వందల నలభై రూపాయలు, పది కన్నా ఇరవై కన్నా ఎక్కువ తీసుకుంటే కొంచెం లిటిల్ బిట్ ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. అలా కాదు హాఫ్ బెయిల్ ఫుల్ బెయిల్ అంటే hundred pieces, one fifty pieces and fifty above తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ అండ్ ఇంకా కొంచెం ప్రైస్ అయితే తగ్గిస్తారనమాట. అండ్
ఫీడింగ్ నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం, కానీ ఫీడింగ్ నైటీస్ చూపించట్లేదు, వీడియో లెంత్ అవుతుంది అని చెప్పేసి. ఫీడింగ్ నైటీస్ కావాలన్న వాళ్ళు కాల్ చేయండి, వీడియో కాల్ చేసిన పర్లా, ఫొటోస్ అడిగిన పర్లా, అవి కూడా చూపిస్తాను అనమాట.
ఓకే.